అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. ఇవాళ వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మా మణికంఠ.
గురుగారు, దేవుడు అంటే అందరూ ఒక్కలేని అంటారు, కానీ ఒక్కొక్కరు ఒక్కో దేవుడికి పూజిస్తూ ఉంటారు. ఎందుకు? అలాగే ఇంతకు అసలు ఏ దేవుడిని పూజించాలి గురుగారు, మాకు చెప్పండి.
మనకి భగవంతుడు అంటే అర్థం ఏమిటంటే షాడ్గుణ్య ఐశ్వర్య సంపత్తి కలిగిన వాడిని దేవుడు అంటారు, భగవంతుడు అంటారు. అంటే ఆరు రకాల సంపదలు. ఉత్తి క్యాష్ ఉంటే సరిపోదు, పేరు ఉండాలి. బా విష్ణుమూర్తి, శ్రీకృష్ణుడు, అది పేరు అనమాట. అది మనకు మనం పేరు తెచ్చుకుంటే రాదు. అలాగే పూజలు అందుకోవాలా, గౌరవం, గౌరవ సంపద అంటాం. అంటే నాకు నమస్కారం పెట్టు అని నేను ఆఫీస్లో నా అటెండర్లని, నా తోటి ఎంప్లాయీస్ని అంటే నా సబార్డినేట్స్ని వాళ్ళు పెట్టరు. నా ప్రవర్తన కరెక్ట్గా ఉంటే వాళ్ళు పెడతారు. ఆ విధంగా సో ఈ ఇలా ఆరు రకాల సంపదలను కలిగినటువంటి వాడిని భగవంతుడు అంటారు. అటువంటి దేవుడు ఒక్కడే అనమాట. ఆయన ఈ సృష్టి అంతా కూడా ముందు నిర్మాణం చేసే ముందు ఒక మహాశక్తి ఉంది, అది లైవ్ కరెంట్ అనమాట. అయితే ఆయన ఏమనుకున్నాడంటే నేను అనేకమవ్వాలి అనుకున్నాడు. అనుకున్న మరుక్షణం దేవుడికున్న పవర్ ఏంటంటే మనము ఏదైనా పని చేస్తే పని అవుతుంది, కానీ ఆయన అనుకున్న మరుక్షణమే మనస్సులో సంకల్పం రాగానే అయిపోద్ది. ఇప్పుడు సపోజ్ నేను కైలాసాన్ని సృష్టించాలి అని శివుడు అనుకుంటే టకటకటకటక కైలాసం తయారైపోద్ది. ఆ విధంగా అనమాట వైకుంఠం సృష్టించాలంటే వైకుంఠం తయారైపోద్ది. అంత మనసుకి అంత శక్తి ఉంటుంది. మనకు కూడా అంతే శక్తి ఉంది, కానీ మనం జీవులుగా మనం అంత లేదేమో అని మనం డిసప్పాయింట్ అయ్యి మనం చేసుకోమన్నమాట. ఇప్పుడు ఆ విధంగా ఒక అండం తయారైపోయింది, ఒక గుడ్డు. ఆ గుడ్డు ఏమైంది, రెండు కింద పగిలింది, బ్రహ్మాండం అంటాం దాన్ని. అదేమో పై పైకి వెళ్ళి ఆకాశం అయిపోయింది, క్రిందకి వెళ్ళిపోయి భూమి అయిపోయింది. ఇది దేవి భాగవతమైనా ఏ పురాణమైనా చెప్పేటటువంటిది ఇదే అనమాట. అక్కడి నుంచి దేవుడు ఏమయ్యాడు, diversity is the law of nature అన్నట్టు నేను అనేకమైపోయాడు. అనేకమైపోయి ఏ అనేక రూపాలు ఎత్తాడు. బాగుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే దైవతత్వం అంతా ఒకటే అనమాట. సపోజ్ ఒక కుండలో మనము ఒక గిన్నెలో పాలు తీసుకున్నాం. ఆ పాలు తీసుకుని ఆ పాలల్లో చిన్న గ్లాస్ తీసుకున్నాం, గ్లాస్ పాలు, ఇది వినాయకుడు. ఇంకొక పెద్ద గ్లాస్ తీసుకున్నాం, ఇది కుమారస్వామి. ఇలా ఒక్కొక్క గిన్నెలో చెంబులో తీసుకున్నాం, ఆమె దుర్గాదేవి, ఇలా పెట్టుకున్నాం. ఇందులో ఉన్నటువంటి ఒక్క చుక్క పాలలో ఉన్నటువంటి రసాయన ధర్మాలు కానీ భౌతిక ధర్మాలు కానీ అన్ని డ్రాప్స్లో కూడా ఉంటాయి కదా. అలా దైవతత్వం అంతా ఒకటే అనమాట. ఇప్పుడు ఉదాహరణకు అందుకే రామకృష్ణ పరమహంసలు లాంటి పెద్దవారు వాళ్ళంతా కూడా భక్తులు ఏం చెప్తారంటే, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు ప్యాంటు షర్ట్లో వచ్చావు, ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉన్నప్పుడు నువ్వు యాంకర్, తర్వాత నువ్వు ఇంటికి వెళతావు. ఇంటికి వెళ్ళినప్పుడు డాడీ అని మీ పిల్లలు పిలుస్తారు, నువ్వు తండ్రి అక్కడ. భార్య నిన్ను భర్త అని పిలుస్తుంది, నాథ ప్రాణనాథ అని పిలుస్తుంది, అందువల్ల నువ్వు భర్త అక్కడ. మీ అమ్మాయి మీ అమ్మ నిన్ను కొడుకా అని పిలుస్తుంది. ఆ విధంగా రకరకాల ఉన్నది వ్యక్తి ఒకడే, ఎన్ని రకాలుగా పిలిచాడు. ఉద్యోగం చేసినప్పుడు నువ్వు డ్ర డ్రెస్లో ఉన్నప్పుడు ఒకలాగా, డ్రెస్ తీసేసినప్పుడు ఎలాగైతే రకరకాల పాత్రలు పోషిస్తున్నావో డబల్ డ్యూటీలు చేయొచ్చు నువ్వు. ఇక్కడ ఇది చేస్తూ జర్నలిస్ట్గా డ్యూటీ చేయొచ్చు, ఆ జర్నలిజం నిన్ను జర్నలిస్ట్ అంటారు. ఆ విధంగా భగవంతుడు తాను చేసేటటువంటి కార్యాలను బట్టి డివైడ్ చేసుకున్నాడు. అంతా ఒకటే, బ్రహ్మతత్వం అంతా ఒకటే. అందువల్లనే ఆయన వినాయకుడిగా, ప్రథమ గణాలకు అధిపతిగా, ప్రథమ పూజ్యుడిగా వినాయకుడిగా, ఆ తర్వాత చదువుల తల్లి సరస్వతిగా, సంపదలిచ్చే తల్లి లక్ష్మీదేవిగా. అంటే సంపదలు మరి సరస్వతిదేవి ఇవ్వలేదా, వినాయకుడు ఇవ్వలే ఇవ్వలేడా? డబ్బులు ఇస్తారు కదా, వాళ్ళు కూడా ఇవ్వగలరు, ఏదైనా ఎవరైనా చేయగలరు. కాబట్టి ఈ విధంగా మొత్తము అన్ని భగవంతుళ్ళు అన్ని దేవుళ్ళు ఒకటే అనమాట. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఎవరి ఇష్టం వచ్చినట్టు. ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి నీకు స్వీట్ అంటే ఇష్టం, నీకు మీ ఫ్రెండ్కి పులుపు అంటే ఇష్టం. కాబట్టి ఆయన పులుపుదే కొనుక్కుంటాడు, మామిడికాయ కొనుక్కొని చీకుతూ ఉంటాడు మామిడి పండుని, మామిడి పండు టెంకని. నువ్వు స్వీట్ తింటావు. అలాగే నీ ప్రవృత్తికి నచ్చినటువంటి మనలో గుణాలు ఉంటాయన్నమాట. సత్వగుణము, రజోగుణము, తమో గుణం అని ఉంటాయి. ఏ గుణాలు ఎక్కువైతే ఆ దేవుణ్ణి ఇష్టపడతారు. తమో గుణాలు ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు దైవ అమ్మవార్లను పూజ చేస్తారు. ప్రత్యంగిర, వారాహి ఇలా అనమాట. అంటే పెద్ద పెద్ద ఉగ్రదేవతలు చేయాలని ఉంటుంది వాళ్ళకి. సత్వగుణం ఉన్న వాళ్ళకి శ్రీరామచంద్రుడు, శ్రీరా శ్రీకృష్ణుడు ఇలా అనమాట. ఆ విధంగా ఈ దైవతత్వం అంతా కూడా ఒకటే. ఎవరిని చేసినా సరే సమానమైన ఫలితమే వస్తుంది. వీళ్ళు ఏంటంటే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఒక దేవుడికి చేస్తే ప్రత్యంగిరాగా చేస్తే ఎక్కువ నీకు ఫలితం వస్తుంది, విష్ణుమూర్తికి చేస్తే తక్కువ ఫలితం వస్తుంది, వినాయకుడికి చేస్తే చిన్న ఫలితం వస్తుంది, ఇట్లా పిచ్చి పిచ్చిగా చెప్తున్నారు. కాదు, మొత్తము ఏ దేవుడికి చేసినా ఒకే రకమైన ఫలితం వస్తుంది. వాళ్ళని సద్య ఫలదాత అన్నారు. అంటే ఏ దేవుడైనా సరే పూజ చేసిన వెంటనే ఫలితం ఇచ్చేస్తాడు. అలాగే ఈ దేవుడు ఇవ్వట్లేదు కదా అని ఇంకో దేవుడికి దగ్గరికి జంపింగు, అక్కడి నుంచి వేరే దేవుడికి దేవుడు జంపింగ్ చేస్తే దేవుడు నవ్వుకుంటాడు, ఒకడే అనమాట. అయితే ఇప్పుడు నేను నీ దగ్గర ఉద్యోగం చేయనని నేను వెళ్ళిపోతా, వెళ్ళిపోయి నేను మళ్ళీ ఇంకో చోట ఇంకో నువ్వు ఇంకో డ్యూటీ చేస్తూ ఉంటావు, నీకు ఇంకో ఆఫీస్ ఉంది, నేను అక్కడికి వెళ్ళినా బాస్ నువ్వే. మళ్ళీ ఇంకో చోటకి వెళ్తావు నువ్వు, మళ్ళీ నేను అక్కడ మానేసి నేను నీ దగ్గరికి వస్తాను, అక్కడ కూడా బాస్ నువ్వే. ఆ విధంగా భగవంతుడి దగ్గరికి ఏ ఎవరు ఈ దేవుడు నాకు వద్దు అని అలిగేసి ఇంకో దేవుడి దగ్గరికి వెళ్తే ఆయనే అనమాట మనం మనం వెళ్ళేది. కాబట్టి ఒకే దేవుడు, ఒకే తత్వము, ఒకటే శక్తి, రెండవది ఉండదు. భగవంతుడి ప్రపంచంలో ఈ విశ్వంలో భగవంతుడు తర తప్ప ఇంకా ఏది ఉండదనమాట. అంటే నీలో అందుకనే బర్బరీకుణ్ణి మనం మహాభారత యుద్ధంలో సాక్ష్యం కింద పెట్టాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ బర్బరీకుడు తలకాయ తీసేసి అక్కడ పెడతాడనమాట. అంతా సాక్షిని అంతా చూడు అని చెప్పి జీవాన్ని ఉంచుతాడు. గాంధారి వచ్చి అసలు కృష్ణ నీ వల్లే మొత్తం నా కొడుకులందరినీ కపటోపాయాలతో నువ్వు చంపేశావు, దుర్యోధను చంపేశావు, కర్ణుని చంపేశావు, భీష్ముని చంపేశావు, ద్రోణుని చంపేశావు, కాబట్టి నేను నీకు శాపం ఇచ్చేస్తాను అంటే, శాపం ఇస్తే ఇవ్వలే అత్త, కానీ జరిగింది వచ్చి నేను నీకు అన్యాయం చేశానంటున్నావు కాబట్టి వచ్చి నీ మనవడే కదా బర్బరీకుడు అడుగు అని అంటే, భీముడి యొక్క కుమారుడు ఘటోత్కచుడి యొక్క కుమారుడు అనమాట. కురువంశం వాడే కదా, పాండవులు పాండవులు కౌరవులు వేరు కాదు, గాంధారి కుంతి వీళ్ళిద్దరూ తోడుకోడళ్ళే. మీ పరివారంలోనే అడగండి అంటే అప్పుడు బర్బరీకుడు చెప్తాడు, ఎవరు భీష్ముడు, ఎవరు ద్రోణుడు, ఎవరు కర్ణుడు, ఉన్నదంతా అక్కడ కృష్ణుడే అంటాడు. అంటే అర్జునుడి రూపంలో బాణం వేసేది కృష్ణుడే, చనిపోయేటటువంటి కర్ణుడు కృష్ణుడి రూపంలోనే ఉన్నాడు. ఆ బాధలు ఆ గుచ్చుకుని అనుభవించేది, బాధలు వేసే బాణం వేసేది, బాధలు అనుభవించేది కూడా కృష్ణుడే. అక్కడ కృష్ణుడు తప్ప ఇంకా ఎవ్వరు సైనికులందరూ కూడా కృష్ణులాగే కనబడుతున్నారు. దీన్నే విశ్వరూప సందర్శనం అన్నారు. అంటే శ్రీకృష్ణ పరమాత్మ దీన్ని చూడాలంటే మామూలు నేత్రాలు సరిపోవు, దివ్య చక్షువులు కావాలి. ఆ దివ్య చక్షుల్ని ధృతరాష్ట్రుడికి ఇచ్చాడు, తర్వాత భీష్ముడికి ఇచ్చాడు. వాళ్ళు మాత్రమే చూడగలుగుతారు. అర్జునుడు వీళ్ళంతా కూడా ఆ సభలో దుర్యోధనుడు పిచ్చోడు. వాళ్ళలో ఉన్నటువంటి మాయ ఏమిటంటే, ఈ కృష్ణుడు భగవంతుడు ఏం చేస్తాడంటే మాయను కూడా సృష్టించాడు. మనం ఆయన దేవుడని తెలిసిపోతే ఆయన్ని పట్టేసుకుని కూర్చుంటాం కదా, అందుకోసం ఆయన ఏం చేస్తాడంటే ఒక్కసారి చూపించేసి మళ్ళీ ఆ చక్షువుల్ని విత్డ్రా చేసేసి దివ్య దృష్టిని మళ్ళీ తాను సామాన్యమైనటువంటి ఆవుల కాపర్లాగా, గొర్రె గొర్రెల కాపర్లాగా ఆయన కృష్ణుడు ఆవుల ఆవుల బాయ్లాగా కనబడతాడనమాట. అందువలన ఎవరు అంచనా వేయలేరు. ఇప్పుడు ఆయన శ్రీకృష్ణ పరమాత్మే సాక్షాత్ పరమాత్మ అయినప్పుడు కర్ణుడు దుర్యోధనుడు పార్త పార్టీలో ఎందుకుంటాడు? కృష్ణుడైపోయి వచ్చేస్తాడు. అలాగే దుర్యోధనుడు కృష్ణుడిని ఎందుకు కోరుకోడు? నారాయణ నాతో సమానమైనటువంటి నారాయణీ సేనను ఎక్కువ మందిని నీకు ఇస్తాను అంటే ఆ సైన్యం చాలు, వాళ్ళంతా యుద్ధాలు చేస్తారట, ఈ కృష్ణుడట ఏమి యుద్ధం చేయడంటే కానీ తనకు తోచిన మాట చెప్తాడట, ఎవడకు కావాలి ఈ కృష్ణుడు, వాళ్ళు చాలు లక్షల మంది నారాయణీ సైన్యాన్ని ఇస్తానంటున్నాడని మూర్ఖుడైనటువంటి దుర్యోధనుడు వాళ్ళని కోరేసుకుంటాడు. అలా మనందరం మూర్ఖులమే అనమాట. అందువల్లనే మనం ఏం చేస్తాము, ఆయన మహిమ మనం తెలుసుకోలేక మనందరం కూడా పామర జనం కాబట్టి మనం దేవుడి యొక్క మహిమని తెలియనివ్వడు. మాయ ఆయనలో ఒక భాగం. జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి దుర్గే స్మృతాం హరసి భీతిమశేష జంతోహ స్వస్థైః స్మృతామతిమతీవ శుభాం దదాసి. అంటే జ్ఞానుల్ని సైతము మాయలో బలంగా ఆకర్షిస్తుంది. ఇప్పుడున్నటువంటి స్వామీజీలు, బాబాలు, ఇప్పుడున్నటువంటి ఆధ్యాత్మికవేత్తలు, జ్యోతిష పండితులు వీళ్ళ గురించి నేను చెప్పట్లా. వీళ్ళ వీళ్ళేదో పెద్ద మహాజ్ఞానుల్లాగా పామరజనం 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 అంటారు. కాదు, భీష్ముడు జ్ఞానానికి గంగా పుత్రుడు ఆయన, ఆయన్ని మాయలో పెట్టేశాడు. అర్జునుడిని మాయలో పెట్టేశాడు, పక్కనున్న కృష్ణుడిని.
అలా పక్కనున్న కృష్ణుడే ఉన్నాడు, కానీ కృష్ణుడి దేవుడు అని తెలియదు ఆయనకి. రుక్మిణియే రుక్మిణికే తెలియదు కృష్ణుడి యొక్క లీలలు. ఈ రాధమ్మ ఆ శ్రీకృష్ణుడి యొక్క ప్రేయసి, ఆ రాణి రాధారాణి, ఆమె ఆమెకు కూడా తెలియదు. అంటే అంత వాళ్ళకే జ్ఞానం లేదు. కాబట్టి మనమెంత? కాబట్టి మనందరం కూడా భగవంతుడు ఒక్కడే, ఆయన ఇందులో ఏ విధమైన సందేహం అవసరం లేదు. This is authentic. ఒక అధర్వణ వేద పండితుడిగా నేను చెప్తున్నాను, ఒక ప్రొఫెసర్గా, ఒక సైన్స్లో పిహెచ్డి చేసినటువంటి వ్యక్తిగా, ఫిజిక్స్లో ఐఐటి మద్రాస్ నుంచి, మరి నేను ఈ this is authentic అనమాట నాయన.
అందరు దేవుళ్ళు ఒక్కలే అని చెప్పి చాలా చక్కగా వివరించారు గురుగారు. ఈ సమాచారాన్ని మాతో షేర్ చేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.